సహ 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 ఎరుకోయ మాలిన సహ ఎరుక చెప్పిందని బిడ్డ సహ ఎరుకల నాన్న బిడ్డ సహ ఏడేడు లోకాల బిడ్డ సహ ఎరుక చెప్పిందని బిడ్డ సహ సత్యంగల దాని బిడ్డ సహ సత్యంగల బోలనాల బిడ్డ సహ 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 కరణాలు సహ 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 వచ్చిన తోరణాలు సహ సహ బత్తది మీద నీకు సహ నీ పతి మీద నాదా సహ కొడుకు పరశురాముడా సహ నీ పతి మీద కొడుక సహ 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 బిడ్డ సహ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా బిడ్డ మీరు?
అవునమ్మా.
సహ సహ పెద్దలు ఒప్పుకున్న పెళ్ళ, ఒప్పుకొని పెళ్ళ బిడ్డ?
ఒప్పుకున్న పెళ్ళి.
సహ కాకపోతే కానీ ఇష్టపడి చేసుకున్న పెళ్లి సహ సహ కాకపోతే బిడ్డ సహ చేసుకున్న కంచెలి సహ అత్తగారింటి కంచెలి సహ అడుగు పెట్టే కంచెలి ఆ ఇంటికాడ నీకోసమే నిమ్మలం లేదు బిడ్డ సహ. అవునా బిడ్డ సహ? సహ ఏ పొద్దున నువ్వు సహ అడుగు పెట్టినావు బిడ్డ సహ ఆ పొద్దు అంత బిడ్డ సహ నీ పానం బిడ్డ సహ మంచిగా లేదు బిడ్డ సహ.
అవునమ్మా.
ఒక రోజు కాకుండా బిడ్డ సహ ఒక రోజైనా బిడ్డ సహ నిమ్మలం లేకుండా పోతాను బిడ్డ సహ. పానం అంతా బిడ్డ సహ పుట్టు పుట్టు ఉంటాను బిడ్డ సహ.
అవునమ్మా.
అవునా బిడ్డ సహ? ఆ వెంపులు ఎత్తాను బిడ్డ సహ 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 ఇంట్లోనే చిక్కులు ఉన్నాయి సహ సహ.
అవునమ్మా.
నీ భర్త భర్తనేనా బిడ్డ సహ?
అవును.
నీ భర్తకు బిడ్డ సహ ఏ పని చేస్తావన్నా బిడ్డ సహ అన్ని బిడ్డ సహ ఆటంకాలు వస్తాన బిడ్డ సహ చేతికి వచ్చినట్టు బిడ్డ సహ వచ్చి వెనక పోతానే బిడ్డ సహ అనుకుంటాను బిడ్డ సహ ఒక పని కార్యం బిడ్డ సహ కాకపోతే బిడ్డ సహ అది అయితానే బిడ్డ సహ సాగుతాలే బిడ్డ సహ.
అవునమ్మా.
అవునా బిడ్డ సహ?
అవునమ్మా.
సహ వాడికి బిడ్డ సహ మీ ఇంట్లో ఎలా ఉన్నది సహ నీ అత్తగారు ఉన్నారా బిడ్డ సహ? సహ అత్తగారిని తీసుకురా, అత్తగారికి అందరు ఉన్నాయా బిడ్డ సహ?
ఉన్నారమ్మా. ఉన్నాయి.
సహ వేసుకున్నదా బిడ్డ సహ? సహ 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 అందరు వేసుకోవాలి కదా బిడ్డ సహ.
వేసుకోలేమ్మా. వేసుకోలేమ్మా.
అందుకే బిడ్డ సహ ఇంత ఆగం బిడ్డ సహ ఏ కొల్లారు బిడ్డ సహ ఎల్లగున్న బిడ్డ సహ నీ ఇంటికాడ బిడ్డ సహ yellamma పండుగ బిడ్డ సహ మీరు చేసిలాన బిడ్డ సహ సహ మరి yellamma పండుగ చేయాలి సహ.
చెయ్యలేమ్మా.
yellamma కొలుపున్న ఇంటికాడ సహ కోరెల్లి పట్టాలున్న బిడ్డ సహ కోరెల్లి దేవుడు ఉన్నాడు బిడ్డ సహ అత్త బిడ్డ సహ అందరు వేయాలి బిడ్డ సహ. అందుకే బిడ్డ సహ మీకు మంచిగా ఉండాలి బిడ్డ సహ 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 నువ్వంతా బిడ్డ సహ ఆడిపోయిన కంచెలి సహ నీ కళ్ళలో కూడా బిడ్డ సహ పాములు కనబడతానే బిడ్డ సహ కనబడతానే బిడ్డ సహ సహ పాములు పుట్ట సహ కనబడతాను బిడ్డ సహ దైవ శక్తి ఉన్నది బిడ్డ సహ నీ నీడకు సహ.
కనబడుతున్నాయమ్మా.
అందుకే నీకు అట్లా అవుతాను బిడ్డ సహ. ఇంటికి చుట్టూ కూడా సహ ఇంటికి చుట్టూ ఉంది కదా ఇప్పుడు సహ ఇంటికి చుట్టూ కూడా సహ నీకు వచ్చేది నీకు సహ శక్తి అనేది సహ అట్లనే ఉన్నది బిడ్డ సహ.
అవునమ్మా.
ఇక మంగళ అయితే బిడ్డ ఐసా, మొత్తం బిడ్డ ఐసా, పండ పెట్టినట్టు బిడ్డ ఐసా, అవుతుంది బిడ్డ ఐసా. ఆ రోజు మొత్తం బిడ్డ ఐసా, ఒళ్ళంతా బిడ్డ ఐసా, నొప్పులుంటాయి బిడ్డ ఐసా, జ్వరం వస్తుంది బిడ్డ ఐసా, బరువు బరువు అనిపిస్తుంది బిడ్డ ఐసా, నీ ఒళ్ళు నీకే బిడ్డ ఐసా, అవును కానీ బిడ్డ ఐసా. మరి yellamma ఉన్నది కానీ బిడ్డ సహా, నీ అత్త అందరు వేసుకోవాలి కదా బిడ్డ ఐసా. మరి ఏమంటావు బిడ్డ ఐసా దానికి సహా సహా చెప్తావా నేను? సక్కని తల్లి ఏడ్చుకుంటూ రావద్దు, ఏడ్చుకుంటూ రావద్దు, ఏడ్చుకుంటూ రావద్దు, ఏడ్చుకుంటూ రావద్దు, రావద్దు, ఏడ్చుకుంటూ రావద్దు, ఏడ్చుకుంటూ రావద్దు, సంతోషంగా రావాలి. బాల మీదకి సంతోషంగా రావాలి. ఏం కావాలి నీకు? ఎవరు నువ్వు చెప్పాలి, ఏ చెప్పాలి. ఏడవద్దు, ఏడవద్దు అన్ననా? ఏ ఏడ్చుకుంటూ రావద్దు, ఏడవద్దు, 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 సంతోషంగా రావాలమ్మా, సంతోషంగా రావాలి తల్లి. ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు. ఏం కావాలి, ఏం చేయమంటావు వాడు చెప్పుకోవాలి సంతోషంగా ఆనందంగా, కానీ ఏడవద్దు కాదు తల్లి. బాధ పుట్టాడు, బాధలలో ఉన్నదని అర్థమవుతుంది. ఏ ఏడవద్దమ్మా, చెప్పు, ఎవరు నువ్వు చెప్పాలమ్మా, ఎవలే ఎవరు నువ్వు చెప్పు, చెప్పాలి. ఏడవద్దు అన్ననా? ఏడవద్దు తల్లి, ఏడవద్దు, చెప్పుకో. ఎవరు నువ్వు చెప్పు, సంతోషంగా చెప్పుకో. ఏం కావాలో చెప్పుకో, ఏం చేయమంటావు చెప్పు. ఇక బాలుడు ఉన్నాడు, చెప్పాలి. నీ బాలుడు వింటాడు, నేను చెప్తే కాదు, నేను కొడతాను. ఇంకా నువ్వు చెప్పు. నువ్వు ఇంట్లో ఒలువై ఉన్న తల్లి కదా, చెప్పు, ఏడవద్దు కాదు, చెప్పు, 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 ఏడవద్దు, చెప్పాలి. నిమ్మల నిమ్మల ఏడవద్దు అన్ననా? చెప్పుకోవాలి, ఏడవద్దు. ఛాతీలు నొప్పుతుందా?